వర్గీకరణ అడ్డుకోకపోతే భవిష్యత్తులో దళిత జాతికి తీవ్ర నష్టం ఎస్సీ వర్గీకరణను అడ్డుకోకపోతే భవిష్యత్తులో యావత్ దళిత జాతికి తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని పలువురు దళిత నాయకులు అన్నారు శుక్రవారం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను పురస్కరించుకొని మండల కేంద్రమైన కిర్లంపూడి దళితపేటలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని పలు రాజకీయ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం దళిత జాతిని విభజించి శాశ్వతంగా రాజ్యాధికారం దక్కించుకోకుండా కుట్ర పన్నుతున్నారని వారు ఆరోపించారు ఈ కుట్రలను తిప్పికొట్టేందుకు యావత్తు దళిత జాతి అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు లేని పక్షంలో భవిష్యత్తులో క్రిమిలేయర్ పేరుతో రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తివేసే అవకాశం ఉందన్నారు ఈ కార్యక్రమంలో దళిత నాయకులు గూడాల రాంబాబు ఉడత అప్పారావు కట్టు సూరిబాబు బులిపే గోపి బంగారు వెంకటరమణ మర్రా చిట్టిబాబు బత్తిన సత్యనారాయణ మూరా శ్రీను సాదే బాబ్జీ కుమార్ సాధే ఏసబ్బాయి పందుగుల సూర్యనారాయణ పలువురు దళిత సంఘం పెద్దలు యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు వర్జల్లాలే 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 మహారాజ్ కి జై ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈ మన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం నిజంగా ఈరోజు దళితులకి తీవ్ర అన్యాయం జరిగిన రోజు నేను చెప్పాలంటే ఆయన పోలీసుల దగ్గర నుంచి మనకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది నిజంగా ఆయన రాజ్యాంగంలో పొందుకోవాల్సిన అంశాలు ఈ రోజు కూడా అంటే ఆ మహానుభావుడు మన కులాల కోసం చాలా ఎంతో త్యాగం చేశారైనా అయితే ఇప్పుడు కొన్ని శక్తులు ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులను మన మాలమా మాలా మాదిరి ఎడదీసి మనల్ని విద్యులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మన మాలమా మా అన్నలో మనకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా రోడ్డు మీద నిలబడి పోరాటం చేసి మన మన హక్కులు మనం సాధించుకోవాలి సాయి సాంఘిక అసమానత దాని మీద రాజా కనిపించారు ఈ రాజా రెండు ఇప్పుడు మాకు అన్యాయం జరిగిపోతే అని ఒక వర్గం ఆరోపిస్తుంది అది ఎంత వర్గం ఎవరు తెలుగు తెలుగుదేట ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి ఒక కులానికి అన్నయ్యం జరగలేదు ఎవరు తయారు ఉద్యోగం వచ్చింది కానీ మాకు అన్యాయం జరిగిపోతే రోడ్డు ఎక్కడికి పెద్దలో కానీ అది వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ సహకారంతో ముందుకెళ్ళిపోయారు మన పోరాటం చేస్తే కానీ మన సమస్య పరిష్కారం కాదు మన అందరం కలిసి ప్రతి ఒక్క వ్యక్తి రోడ్డు మీద ఎక్కాలి రోజు రోజులేదు సమస్య పరిష్కారం అవుద్ది ఈ బాబాసాహెబ్ మొత్తం సందర్భంగా ఆయన అర్పిస్తూ నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ అరవై ఎనిమిదవ వర్గంతి సందర్భంగా మరి ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు నాయకులకు గ్రామకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం నేను ఈ రోజున రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి దేశాలన్నింటికి కూడా రాజ్యాంగ రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్ఫూర్తి తీసుకుని ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క విలువలను తెలుసుకుంటూ పరిపాలన సాగిస్తున్న ఈ రోజుల్లో మరి మాల మాదిగులకు చిచ్చులు పెడుతూ మరి వర్గీకరణ విషయంలో విడదీసి పరిపాలించాలనే మరి దృఢ సంకల్పంతో మాది సోదరులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ రాజ్యాంగాన్ని విడదీయాలంటే చాలా మరి రాజకీయ నాయకులతో పాటు ప్రజల స్వయంతో పాటు రాష్ట్రపతి ఆమోదం అన్ని పొందాలి కాబట్టి రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడదీయడానికి కుదరదని పరిపాలించి పాలించే విధానాన్ని మానుకోవాలని మరి మావంత మానవ కల్పన మేము గట్టిగా ఖండిస్తున్నాం ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరయో సందర్భంగా వర్ధంతి సందర్భంగా మేము గుమ్ముకూడి ఈ నినాదాన్ని బయటికి తీసుకెళ్లాలని కోరుకుంటూ సేవ తీసుకుంటున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా అరయంతో వద్ద సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం సమావేశమై ఉన్నాం అయితే మహానుభావుడు రాజకీయవేత్త దురంధుడు ఆయన మరి మన కోసం దళిత వర్గాల కోసం రిజర్వేషన్ కల్పించి మనల్ని స్థాయిలో పెట్టిన మహానుభావుడు కాబట్టి ఆయన లేకపోవడం మనకు చాలా దురదృష్టం ఈరోజు ఇక రిజర్వేషన్ని రాజకీయ నాయకులు వారి యొక్క స్వలాభం కోసం ప్రయత్నాలు చేసి ఓటు బ్యాలెట్ కోసం మన అన్నదమ్ములని ఎడదీసి వారు మన మీద పల్లి ఈరోజు రిజర్వేషన్ని మరి ముక్కలు చేయాలనే ఉద్దేశంతో అగ్రవర్ణ ఉన్న వారు ప్రయత్నం చేస్తున్నారు అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఉమ్మడి రిజర్వేషన్ ఇచ్చారు తప్ప విడదీసి హభించి పాలించాలని ఆయన ఇవ్వలేదు ఆ ఉమ్మడి రిజర్వేషన్ మనం దళితులందరూ ఉమ్మడిగా అనుభవించడానికి వాళ్ళందరూ ప్రయత్నం చేయాలి వారు ఓటు బ్యాలెట్ కోసం మనల్ని గతంలో విడదీసి విభజించి పాలించి ఇంతవరకు కూడా రిజర్వేషన్ బోన్లో పెట్టారు దానికి మన ఏకతాటిగా ఉంటే ఉండి మన రిజర్వేషన్ హక్కులను మనం సాధించుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు వర్దిల్లుతాయని మన సోదరులందరికీ తెలియజేస్తూ ఇద్దరితో నేను అవకాశం ముగిస్తున్నాను